శ్రీరాముని అక్క పేరు ఏమిటి? ఆమెను ఎవరు దత్తత తీసుకుని పెంచారు? సమాధానం: మార్కండేయ పురాణం, దేవీ భాగవతంలోని కొన్ని అంశాల ఆధారంగా ఈ పోస్టు పెడుతున్నాను. దశరథ మహారాజుకు కౌసల్యాదేవికి మొదటగా ఒక అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయికి శాంత అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. దశరథ మహారాజుకు ఒక ప్రియమిత్రుడు ఉంటాడు. అతడు వంగదేశానికి అధిపతి. అతడి పేరు రోమపాదుడు. సంతానం లేని రోమపాదుడు దశరథ మహారాజును ఇలా అడుగుతాడు, నాకు సంతాన భాగ్యం లేదు, నీ కూతురు శాంతను నాకు దత్తత ఇవ్వు అని. దాంతో దశరథ మహారాజు తన ప్రియపుత్రిక అయిన శాంతను రోమపాదునికి దత్తత ఇస్తాడు. కొడుకు కేవలం నరకాల్లో ఉన్న పున్నామ నరకాన్ని మాత్రమే తప్పిస్తాడు, కానీ కూతురు మోక్షాన్నే ఇస్తుంది. అందుకే దైవభక్తి అధికంగా ఉన్నవారికి ఖచ్చితంగా కూతురు పుడుతుంది. కాబట్టి జ్ఞానులు కొడుకు కూతురు అనే భేదం లేకుండా చూస్తారు. ఇది మార్కండేయ పురాణంలో వ్యాసుడు స్వయంగా చెప్పిన మాట. తాను దత్తత తీసుకున్న శాంతను ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేస్తాడు రోమపాదుడు. ఇలా ఉండగా ఒకసారి దేవేంద్రుడు రోమపాదుడిని స్వర్గలోకానికి ఆహ్వానించగా ఆయన స్వర్గానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటాడు. కానీ ఆ సమయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు చేయాల్సిన సమయం. కానీ అతడు అమ్మవారి పూజ కంటే ఇంద్రుని ఆహ్వానం గొప్పది అని భావించి గౌరీదేవిని పూజించడం మానేసి స్వర్గానికి వెళతాడు. దాంతో అతడి రాజ్యంలో తీవ్రమైన కరువు వస్తుంది.
దీనికి పరిష్కారం ఏమిటని ఆలోచించగా అత్యంత పవిత్రమైన వ్యక్తి ఈ రాజ్యంలో అడుగు పెడితే క్షామం తొలగుతుంది అని చెప్పడంతో ఆ వ్యక్తి ఎవరు అని అడుగగా ఆయన విభండక మహర్షి కుమారుడు అయిన ఋష్యశృంగుడు అని చెప్తారు ఋషులు. కానీ ఆగ్రహ స్వభావం కలిగిన విభాండకుడిని దాటి అతడి కుమారుణ్ణి ఎలా తేవాలి అని ఆలోచనలో పడగా అప్పుడు శాంత తను ఋష్యశృంగుని తీసుకొని వస్తానని చెప్పి వెళుతుంది. తన ప్రేమతో ఋష్యశృంగుని మెప్పించి వంగదేశానికి తీసుకొని వస్తుంది. శాంత ఋష్యశృంగుడు అడుగు పెట్టగానే వంగదేశంలో కుంభవృష్టి కురిసి కరువు తొలగిపోతుంది. తర్వాత విభాండక మహర్షి అనుమతితో ఋష్యశృంగునికి శాంతను ఇచ్చి వివాహం జరిపిస్తాడు రోమపాదుడు. దశరథ మహారాజు కోరికపై అశ్వమేధ పుత్రకామిష్టి యాగాలను జరిపిస్తాడు ఋష్యశృంగుడు. ఆ యాగ ఫలంగానే దశరథ మహారాజుకు రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు జన్మిస్తారు. ఈ ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన పవిత్ర ప్రదేశమే శృంగేరి. ఇక్కడే ఆదిశంకరుల వారు శారదాపీఠాన్ని నెలకొల్పారు. శ్రీరాముని సోదరి పేరు శాంత. ఆమెను దత్తత తీసుకున్నవారు రోమపాద మహారాజు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.